శ్రీ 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 చంద్రశేఖర్ దత్త గురుదేవ శరణం. మమ సిద్ధ గురుదేవులకు నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. జై గురుదేవ్.
శూన్య సాధనలో మైథున తత్వలయం.
తంత్రశ్లోకం శూన్యాత్మక శివ శక్త్యాత్మక మైథునం విశేషం రాజయోగి సంపూర్ణతాం లభతే శివజ్ఞాన సాధనం. శూన్య సూత్రంలో మైథునం, శూన్య సాధనంలో మైథునం లేదా శక్తి శివ సమ్మేళనాన్ని అనుభవించడం ఒక కీలక ఘట్టం. శూన్యాన్ని మనం సాధనా విధానంలో చేరుకోవడానికి ఒక దృష్టికోణంగా చూడాలి. శూన్యం అంటే ఆత్మ, శక్తి, శివ ప్రకృతి ఇవన్నీ ఉన్నప్పటికీ అవి ప్రత్యక్షంగా కనిపించని స్థితి. ఈ స్థితి నుండి శక్తి స్రవించడానికి మైథునం అనేది ముఖ్యమైన మార్గం. మైథునం జ్ఞానం, శక్తి సమ్మేళనం అనగా శరీరంలోని ప్రతి కణం శూన్య ప్రభావితమై శక్తి సంతృప్తి అవుతుంది. ఆ శక్తి ఆత్మతో ఒకటై శివతత్వాన్ని పొందుతుంది. శూన్య సాధనలో మైథునం. దృష్టికోణాలు మైథునం శూన్య స్థితిలో shivashakti సులభత శూన్య సూత్రం చెబుతుంది. అన్నీ ఒక్కటే, అన్నీ శూన్యమే అనే సిద్ధాంతంతో మైథునం గమన ఇంచాలి. శరీరంలో స్పర్శ రూపంలో హృదయాల్లో శక్తి ప్రవాహం కొనసాగుతుంది. ఆ శక్తి శూన్యాన్ని చేరుకుంటుంది. మైథునం ద్వారా శూన్య ప్రవాహం అదనంగా శూన్య స్థితిలో ఆత్మీయ ఉత్సాహాన్ని పెంచడానికి ఒక శక్తిధారకులైన వామాచారం మరియు మైథున విద్య దోహదం చేస్తాయి. ఇది మైథున శూన్య ప్రవాహగా పరిగణించబడుతుంది. ప్రతిసారి శూన్యములో shivashakti ధ్వనికి అంగీకారం ఇచ్చే విధంగా సమ్మిళితమైన శక్తి నిలబడుతుంది. శూన్య విధానం శక్తి యొక్క పరమాత్మిక అనుభూతి శూన్య సాధనలో మైథునం పరమానందం అనుభవం. శూన్య స్థితి ప్రారంభంలో శక్తి యొక్క అనుభవం శూన్యం నుండి పుంజుకుని శరీర వ్యాప్తి చేస్తుంది. శూన్యాన్ని ఊహించి శక్తితో అనుసంధానించడం ద్వారా ఇది ప్రకృతిలోని అంతర్గత ధ్వని పరంగా అన్వేషించబడుతుంది. శూన్యశక్తి సమ్మేళనంలో శివస్థితి మైథునం శూన్యత యొక్క నిర్వచనాన్ని పదరహితంగా వ్యక్తం చేస్తుంది. ఈ స్థితి శివతత్వంలో విలీనమవుతుంది. మరియు ఇది శరీరపు అంతర్గత శక్తి ప్రవాహాన్ని అభివృద్ధి చేస్తుంది. శూన్య సత్తా సాధన శూన్యగత స్థితిలో మనం శక్తితో అనుసంధానమై ఏ దిశలో మైథునం మొదలయ్యే ప్రస్థానాన్ని అనుభూతిపరచాలి. మైథునం ప్రక్రియలో శూన్య ప్రబలమైన స్థితిలో చేరడం సాధ్యమవుతుంది. శూన్యంలో మైథునం కౌలతంత్రలో నిర్వచనం. కౌలతంత్రంలో మైథునం శూన్యాత్మక ప్రాముఖ్యత కలిగిన ఒక మైథున శక్తి విధానంగా పనిచేస్తుంది. దీనికి కర్మాన్ని, సమాధానాన్ని మరియు సిద్ధిని సాధించగలిగే శక్తి స్థిత ఈ యొక్క ప్రయోజనం ఉందని చెబుతారు. మైథునం అంటే శరీర యొక్క క్రియాశీలతను శూన్యతలో విలీనం చేయడం ఆత్మ విమోచన సాధనానికి దారితీసే సిద్ధాంతం శూన్య ధ్యానం. శూన్య స్థితిలో మైథునం గమనించడం అంటే శక్తి శివతో సంకేతమైంది. శూన్యశక్తి అన్వేషణ లోపల శూన్యపూర్ణమైన ధ్యానంలో శక్తి శివరూపంలో అంతరంగంగా మూడుస్తుంది. మైథునం తరువాత వచ్చే గమనించదగిన దశలు శూన్య స్థితిలో శక్తి ప్రవాహం. శూన్యాన్ని చుట్టూ శక్తి చైతన్యాన్ని ఉంచుకుని అంతర్గతయోని సందేహం లేకుండా గమనించవచ్చు. శూన్య భావన యొక్క పరిమితి మైథున తత్వం ధ్వనితో సంబంధం కలిగి ఉండటంతో శూన్యం అనేది కేవలం గమనించబడే స్థితి కాకుండా ఉద్భవించి విస్తరించబోతుంది మైథునం. శూన్య పదవికి చేరే దారి మైథునం శూన్య సాధనలో శక్తి యొక్క పరిణామాన్ని సూచిస్తుంది. ఇది క్రియలయంలోని సృష్టి సంశ్లేషణ, పరివర్తన, విమోచనం అన్నీ సవరించేది.